Hello friends, welcome to my channel మన అమరావతి క్యాపిటల్. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇదైతే ఎమ్మెల్యే బిల్డింగ్స్ అనమాట, MLA MLC buildings అనమాట. ఇదిగోండి చూస్తున్నారు కదా, మనం అయితే లోపలికి వచ్చామన్నమాట. చూడండి ఒకసారి మొత్తం ఈ వీడియోలో మొత్తం లోపలైతే ఎలా ఉందో ఏంటో మొత్తం చూపిస్తా చూడండి ఒకసారి. బిల్డింగ్ వర్క్స్ అయితే ఎంతవరకు వచ్చినాయి, ఎంతవరకు పూర్తయినాయి అంటే అది మనం ఈ వీడియో మొత్తం చూపిస్తారా అండి. ఈ వీడియో తీయటం కోసం అయితే పర్మిషన్ తీసుకొని లోపలికి వచ్చాను అనమాట. చూడండి ఒకసారి, ఇదైతే మొత్తం వర్క్స్ అయితే ఎంత దూరం పూర్తయినాయి ఏంటి అనేది చూపిస్తారు చూడండి. ఇవన్నీ చూస్తున్నారు కదా, రాడ్స్ అయితే అవన్నీ మొత్తం వర్క్ అయితే చాలా స్పీడ్గా అయితే జరుగుతుంది అనమాట. 99% అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. పెయింట్ వర్క్స్ అవి అయితే ఆగినాయి, అవి కూడా చేస్తున్నారు చూడండి ఒకసారి. ఇదిగోండి ఫ్రెండ్స్ చూడండి ఒకసారి, ఇదిగోండి ఇక్కడైతే చూస్తున్నారు కదా, వర్క్ అయితే ఎలా జరుగుతుంది ఏంటి అనేది చూపిస్తా చూడండి ఇక్కడ. ఇదిగోండి చూస్తున్నారు కదా వర్క్ ఎలా జరుగుతుందో చూడండి ఒకసారి. చూస్తున్నారు కదా, ఇక్కడైతే సిమెంట్ అయితే ఎలా వేస్తున్నారు సిమెంట్ వర్క్ అయితే. చూడండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇదిగోండి చూడండి సిమెంట్ వర్క్ అయితే చూస్తున్నారు కదా ఎలా వేస్తున్నారు ఏంటో. ఫ్రెండ్ ఇదిగోండి చూడండి, ఇదైతే ఎంత హైట్ ఉందో ఏంటో. ఇదిగోండి మన వాళ్ళు అయితే పెయింట్ వర్క్ చేయడానికి ఇదైతే కట్టారనమాట. చాలా హైట్ అయితే ఉందన్నమాట బిల్డింగ్. లోపలికి కూడా అయితే వెళ్ళి చూపిస్తా చూడండి ఒకసారి. మనం లోపలికి అయితే వెళ్తున్నాం చూడండి ఒకసారి.
లోపల వర్క్స్ అయితే చూడండి ఒకసారి. అండ్ ఇవన్నీ అయితే మనం వర్క్ చేయడానికి అయితే తెప్పించారనమాట. చూడండి లోపల అయితే ఇదిగోండి. చూడండి ఒకసారి. రాడ్స్ అయితే అవన్నీ ఉంటే ఉన్నాయన్నమాట. చూడండి లోపలికి కూడా అయితే ఒకసారి వెళ్ళి చూపిస్తా చూడండి ఒకసారి. ఇదిగోండి చూస్తున్నారు కదా రాడ్స్ అయితే. ఇదిగోండి చూడండి ఒకసారి, కొత్త కొత్త అద్దాలు అయితే మెరిసిపోతున్నాయి అనమాట. చూడండి ఈ మధ్య వేసినట్టున్నారు కొత్తగా. 3 ఫ్లోర్ల వరకే వేసారు అవి కూడా. ఇంకా మిగతాయి కూడా ఇంకా వేయలేదు, అవి కూడా వేస్తారు అనుకుంటా. వేస్తే మాత్రం ఇంకో వీడియో చేద్దాం అది కూడా. ఇదిగోండి అక్కడైతే చూసారు కదా, అక్కడైతే అన్నిటికైతే వేస్తారనమాట. మనమైతే ఒకసారి లోపలికి వెళ్ళి అయితే వీడియో చూపిద్దాం ఒకసారి. లోపలికి వెళ్దాం. చూస్తున్నారు కదా అదైతే APCRDA building అనమాట. అది కొంచెం చూడండి ఒకసారి. దానికి అవతల పక్కకు వెళ్ళి అయితే ఇంకో వీడియో చేద్దాం దానికోసం విడిగా. చూడండి అదిగోండి ఇక్కడ నుంచి అయితే సిమెంట్ చూసారా ఎలా తరలిస్తున్నారు పైకి అయితే. చూడండి ఒకసారి. సిమెంట్ కానీ ఇసుక కానీ. ఇదిగోండి చూస్తున్నారు కదా ఎలా అయితే పైకి లాగుతున్నారు కదా. ఇప్పుడైతే మనం లోపలికి అయితే వెళ్దాం పదండి. చూస్తున్నారు కదా చూడండి ఇక్కడ కింద అయితే పైకి అయితే వెళ్తున్నారు చూడండి. ఇదిగోండి చూస్తున్నారు కదా ఇక్కడైతే టైల్స్ కూడా అయితే వేసారనమాట. చూడండి ఒకసారి. ఇదిగోండి మనకి ఇక్కడ నుంచి చూసినట్టయితే కనుక ఇదిగోండి చూడండి, చూస్తున్నాం కదా. చూస్తున్నారు కదా, ఇదిగోండి చూడండి ఒకసారి పైకి అయితే వచ్చేసాను అనమాట గ్రౌండ్ ఫ్లోర్లోకి. చూస్తున్నారు కదా, అదైతే APCRDA building అనమాట. ఇదిగోండి చూడండి ఒకసారి, చాలా పైకి అయితే వచ్చేసాం అనమాట. ఇదిగోండి ఇంకా ఉందన్నమాట పైకి వెళ్ళాల్సింది. వీడియో ఎక్కడ అయితే స్కిప్ అయితే చేయమాకండి, మీకు ఉన్నది మొత్తం చూపిస్తాను అనమాట ఇప్పుడు.